సుష్మా స్వరాజ్ చనిపోయారు. సుష్మా స్వరాజ్ ఆవిడ గురించి ఒక ఆర్టికల్ చదివా నేను. అల్లా తర్వాత నువ్వే మాకు హోప్ అని, అల్లా తర్వాత నువ్వే మాకు హోప్ అని. లాహోర్ నుంచి ఇక్బాల్ అనే అబ్బాయి ఆవిడకి ఒక ట్వీట్ చేశారు. లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ కావాలి మా చుట్టాలకి, మా కజిన్కి, చనిపోయేటట్టున్నాడు, ఇండియాకి రావాలి, మెడికల్ వీసా రావట్లేదు అని. ఆవిడ రెస్పాన్స్ ఇచ్చింది, you will get a medical visa, India will not belie you అని. నీకు ఖచ్చితంగా వీసా ఇప్పిస్తాను ఇమీడియట్గా, ఇండియా నేను వదిలిపెట్టదు అని. సో అంత కనెక్ట్ ఉన్న external affairs minister. She reached the people, she was accessible to the people. ఎవరైనా సరే జెన్యూన్ రీజన్తో ఆవిడని ట్విట్టర్లో అడిగితే ఖచ్చితంగా రెస్పాండ్ అయింది. ఇండియన్స్కే కాదు, not only Indian diaspora abroad but also to non Indians who required Indian help. So she was considered as a people's external affairs minister and caring minister. She was a caring minister. Rare empathy. She used to feel, empathize with people. ప్రజల యొక్క సమస్యల్ని, వాళ్ళకున్న కష్టాలని తన కష్టాలని ఫీల్ అయ్యేదన్నమాట. హ్యూమన్ అప్రోచ్ ఇన్ డిప్లొమసీ. జనరల్గా దౌత్యంలో హ్యూమనిస్టిక్ అప్రోచ్ తక్కువ ఉంటుంది, కానీ ఈవిడ దౌత్యవేత్తగా ఫారెన్ మినిస్టర్ అంటే first she was a diplomat. A foreign minister అయినా ఏమవుతారు, ముందు డిప్లొమాట్ అవుతారు. కానీ డిప్లొమాసీలో కూడా she has added a tinge of human touch, ఒక హ్యూమన్ టచ్ యాడ్ చేసిన వ్యక్తి అనమాట. She was very warm and compassionate, చాలా కంపాషనేట్ మినిస్టర్. అండ్ సుష్మా స్వరాజ్ అంటే ఇందిరాగాంధీ గారు ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్గా చేశారు. ఆవిడంటే PRIME MINISTER కూతురు, ఆవిడ చేయటంలో గొప్ప కాదు. But she was considered as the first female independent charge external affairs minister in India. Female independent charge. అసలు ఆవిడ ఎక్కడి నుంచి మొదలయ్యారో, ఎక్కడ ఎండ్ అయ్యారో ఒకసారి చెప్పుకుందాం. She came into ABVP politics, RSS student wing, Akhila Bharata Vidyarthi Parishad, దానిలో యాక్టివ్ రోల్ ప్లే చేశారు. లా చదివారు, స్టూడెంట్గా ఉన్నప్పుడు లా చదివారు, ఏబీవీపీలో ఉన్నారు. ఆ తర్వాత she was into Politics, స్లోగా పాలిటిక్స్లోకి వచ్చారు. ఆవిడ పాలిటిక్స్ ఎంటర్ అయిన టైంలో ఇందిరాగాంధీ గారు నేషనల్ ఎమర్జెన్సీ 1975లో ప్రకటించారనమాట. ఇందిరాగాంధీ గారు నేషనల్ ఎమర్జెన్సీ ప్రకటించినప్పుడు స్ట్రాంగ్గా అపోజ్ చేసిన యూత్ లీడర్ ఆవిడ. ఎమర్జెన్సీ తప్పు అని చెప్పి స్ట్రాంగ్గా అపోజ్ చేసిన యూత్ లీడర్. 25 ఇయర్స్ వయసులోనే, 25 సంవత్సరాల వయసులోనే హర్యానాలో మినిస్టర్ అయ్యారు. హర్యానా స్టేట్లో మినిస్టర్ అయ్యారు, క్యాబినెట్ మినిస్టర్. తర్వాత ఢిల్లీ చీఫ్ మినిస్టర్ అయ్యారు, ఢిల్లీ సీఎం సుష్మ స్వరాజ్. అండ్ వాజ్పేయి గారు రెండు హయాంలో, అంటే ఒకసారి 13 రోజుల గవర్నమెంట్లో కూడా ఆవిడ మినిస్టర్. తర్వాత ఇన్ఫర్మేషన్ బ్రాడ్కాస్ట్ మినిస్టర్గా చేశారు, హెల్త్ మినిస్టర్గా చేశారు, పార్లమెంటరీ అఫైర్స్ మినిస్టర్గా చేశారు. And more importantly, 2014 to 19 she was an external affairs minister. విదేశీ మంత్రిత్వ వ్యవహారాల మంత్రిత్వ శాఖలో మినిస్టర్గా ఉన్నారు ఆవిడ, CM of Delhi. And she was also leader of opposition in Lok Sabha. లోక్సభలో లీడర్ ఆఫ్ అపోజిషన్గా కూడా చేస్తారు. లీడర్ ఆఫ్ అపోజిషన్ చేయడం అంటే అంత ఈజీ విషయం కాదు. But she won the hearts of even opposition parties. Leader of opposition చేసినప్పటికీ ఆల్ పార్టీస్, అన్ని పార్టీస్కి ఆవిడ నచ్చే వ్యక్తి అనమాట. Because of her talk, eloquency and oratory skills and warmth. And it's a great loss to BJP as a party, but as a not only for India but also many of the diaspora who connect with her in many ways and her loss. ఎందుకంటే ఒక ఉమెన్ అంత సాధారణ స్థాయి నుంచి ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్ స్థాయికి వెళ్ళి అంతమందితో కనెక్ట్ అవ్వగలటం అనేది it was a great achievement for her. And from Barack Hussein Obama to Narendra Modi, అందరూ కూడా, even Imran Khan, Pakistan external affairs minister, everybody have some human touch. రీసెంట్గా ఒక కొన్ని నెలల క్రితం హోలీ రోజున ఇద్దరు హిందూ గర్ల్స్ని, ఇద్దరు హిందూ అమ్మాయిల్ని ఫోర్స్ఫుల్గా కన్వర్ట్ చేశారు ముస్లింలోకి అని చెప్పి పాకిస్తాన్లో చేశారని చెప్పి పెద్ద గొడవైందనమాట. దానిలో కూడా వాళ్ళు చాలా సీరియస్గా ఇన్వాల్వ్ అయ్యి కండెమ్ చేసి పాకిస్తాన్తో ట్విట్టర్ ఫైట్, ఓపెన్ ఫైట్ పెట్టుకున్నారనమాట. So she was very vocal when some injustice happens. ఒక అన్యాయం జరిగితే ఖచ్చితంగా దాన్ని డైరెక్ట్గా బ్లాటెంట్గా మాట్లాడే శక్తి ఆవిడకే ఉంది. I do remember a day when I have heard her speech. ఒక స్పీచ్ లైవ్లో నేను విన్నాను, ఆవిడ చాలా బాగా మాట్లాడారు. Comprehensive Convention on International Terrorism, India international terrorism సంబంధించి కన్వెన్షన్ పెట్టమని చెప్పినప్పుడు ఇంతవరకు యుఎన్లో అది పాస్ అవ్వలేదు. On that particular speech he gave a very good speech. టెర్రరిజంని ఎందుకు ఆపాలి, ఇండియాకి రోల్ ఏంటి, India how it is going to connect with the external world, and అందరూ ఎందుకు కన్సర్టెడ్గా యాక్షన్ చేసి టెర్రరిజంని ఆపాలి, వీటన్నిటిలో she has made a very good speech అనమాట. And the last tweet she has done to Prime Minister Modi is thanking Prime Minister Modi for his Article 370.
Annulling Article 370, special status to Jammu Kashmir. The last tweet is this. So there ends the big story of Sushma Swaraj. Okay, ఒక మనిషి రోల్ మోడల్ లైఫ్. సో అందరు అమ్మాయిలు అట్లీస్ట్ అంత స్ట్రాంగ్ కాకపోయినా ఆవిడలో కొంత నేర్చుకున్నా సరే they will be very very strong and contribute, they can contribute for the country.